ఇక వడ్డెర సంఘ అభ్యుదయానికి తోడ్పడుతూ అన్ని విధాల కుల సంఘానికి అండదండలుగా ఉంటామని అన్నారు ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు తిరుపతి శ్రీనివాసరావు. ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు గ్రామంలో జరుగుతున్న అంకమ్మ తల్లి జాతర కార్యక్రమానికి ఆ గ్రామ వడ్డెర సంఘం దేవాలయ కమిటీ ఆహ్వానం మేరకు హాజరయ్యారు ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, టిఎస్ఆర్ గ్రూప్ అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, సినీ నిర్మాత తిరుపతి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దేవస్థానం కమిటీని అభినందించారు. సంఘంలో అన్ని పార్టీల వారు ఉన్న రాజకీయాలతో సంబంధం లేకుండా కుల అభివృద్ధి కోసం పాటుపడాలని అన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ మూలపాడు గ్రామానికి రావడానికి ముఖ్యంగా ఈరోజు అంకమ్మవారి జాతర గత 13 రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఇది 10వ వార్షిక సందర్భంగా కుల పెద్దలు కానీ, కుల సంఘం కానీ, యూత్ కానీ, గుడి కమిటీ వాళ్ళు కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. నా పేరు తిరుపతి శ్రీనివాసరావు, వడ్డెర సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని, టీఎస్ఆర్ గ్రూప్ చైర్మన్గా ఉన్నాను. గతంలో కూడా ఈ గుడిలు మీకెందుకని అగ్రవర్ణాలు కూడా ఈ గుడిని కూడా ఆక్రమించాలనే ఉద్దేశంతో చూసిన టైంలో వీళ్ళంతా ఒక యూనియన్గా ఉండి ఈ 10 సంవత్సరాల క్రితం గుడి ప్రారంభించి ఈరోజు 10వ వార్షికోత్సవంగా ఈ సందర్భంగా దాదాపుగా ఒక 5,000 మందికి అన్న సంతర్పణ చేసుకుంటూ దాని ముఖ్య అతిథిగా నన్ను పిలవడం జరిగింది. మన జరిపాటి కృష్ణ గారు కానీ, మన శివగారు కానీ, గుంజ శివ కానీ వీళ్ళంతా కమిటీ నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇలాంటి ఆహ్వానం మీద మేము రావడం జరిగింది. ఒక యూనియన్గా ఉండి ఈ గుడి సంబరం చాలా సంతోషిస్తూ ఆ గుడి కమిటీని అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కార్యక్రమాలు జరుపుకోవాలనే ఉద్దేశంతోనే మేము రావడం జరిగింది. ఇక నుంచి కూడా ఈ రాష్ట్రంలో వడ్డెరలో దాదాపుగా 30 లక్షల నుంచి 40 లక్షల మంది ఉన్న సంఘం నుంచి ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు గుర్తించని విధంగా ఉన్నాం మేము. ఇక నుంచి కూడా అంత యూనియన్ అయ్యి అన్ని సార్లు కూడా అన్ని విధాలు కూడా అండదండలుగా మేము ఉంటామని వారికి ఈ నియోజకవర్గం కూడా బలంగా మా ఓట్లు ఉన్నాయి కాబట్టి వడ్డెర సంఘాన్ని గుర్తించి అనేకమైన పదవులు కూడా కట్టిపెట్టాలనే ఉద్దేశంతోనే మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఏ అన్యాయం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా రాష్ట్ర వ్యాప్తంగా మేము అండదండలుగా ఉంటామని ఇలాంటి జాతర విషయంలో మమ్మల్ని పిలిచేందుకు చాలా సంతోషిస్తూ ఈ అంత సందర్భంగా నా వంతు నేను కృషి చేస్తూ సహాయం చేస్తానని ఈ విధంగా వీళ్ళందరికీ నన్ను ఆహ్వానించిన వాళ్ళందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాం జరుగుతూ ఉంది.
ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుర్సు శివ మాట్లాడుతూ రాజకీయ పార్టీలు వడ్డెర కులాన్ని గుర్తించి రాజకీయంగా వడ్డెర కులానికి ప్రాధాన్యత కల్పించాలని అన్నారు.
పట్నం మండలం మూలపాడు గ్రామంలో వెంచేసి ఉన్నటువంటి అమ్మవారు తల్లి అంకమ్మ తల్లి జాతర మా వడ్డెర సోదర కుల బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ గ్రామంలో చేరుకొని మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా చాలా దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఆ దేవస్థాన కమిటీ కూడా చాలా కట్టుబాట్లతో, నియమ నిబంధనలతో ఆ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ ఈ రోజున కూడా ఏంటంటే 10వ వార్షికోత్సవం జరుపుకొని అనేక వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారంటే అది ఒక కుల బంధువులకు, మా వడ్డెర కులందరూ కూడా గొప్పతనం అని కూడా ఈ సందర్భంగా నేను చెబుతా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి చాలా అరుదుగా ఉంటారు గ్రామాలలో మా వడ్డెర కులానికి సంబంధించి. నా పేరు బూరుసు శివ. మేము ఈ రోజున వడ్డెర సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. మా తిరుపతి శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అనేక వడ్డెర కార్యక్రమాల్లో కానీ, వడ్డెర్లకి ఎక్కడ అన్యాయం జరిగినా, వడ్డెర్లకి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా ముందుండి మా శ్రీనివాసరావు గారు మమ్మల్ని కలుపుకొని, మా టీంని అందరం కూడా కలుపుకొని మా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మేమందరం కూడా వెళ్ళటం జరుగుతుంది. మా వడ్డెర కులాలకి ఎక్కడన్నా అన్యాయం జరిగినా కూడా మేమందరం కూడా ముందుండి మా కులానికి న్యాయం జరిగేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అట్లాగే నిరుద్యోగులు ఎవరైనా చదువుకున్నటువంటి వడ్డెర కులంలో ఎవరైతే ఉంటే వాళ్ళందరూ కూడా నిరుద్యోగులకు కానీ లేకపోతే ఉపాధి లేకపోయినా కూడా వాళ్ళని కూడా ఉపాధి చూపించేటటువంటి కర్తవ్యాన్ని ఒక ట్రస్ట్ ద్వారా మా తిరుపతి శ్రీనివాసరావు గారు కూడా తీసుకొని దాన్ని అందరం కూడా ముందుకు తీసుకెళ్ళడం కోసం ఒక ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో మీరు కూడా ఉపయోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి యువత, పెద్ద ఎత్తున యువత ఉన్నారు, దాదాపు 300-400 మంది యువత ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి తిరుపతి శ్రీనివాసరావు గారి సహకారాలతో అట్లాగే వడ్డెర సంక్షేమ సంఘం ఆలోచనలతో మీరు అందరూ కూడా భవిష్యత్తులో ముందుకెళ్లాలని. రెండోది ఏంటంటే దేవస్థానంలోకి వచ్చిన తర్వాత కొన్ని రాజకీయ విషయాలు మేము ప్రస్తావించకూడదు, కానీ ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము చెబుతా ఉన్నాం. ఈ నియోజకవర్గం చూసుకుంటే రాష్ట్రం మొత్తం మీదుగా 35 నుంచి 40 లక్షల మంది ఉన్నటువంటి వడ్డెర జనాభాకి ఈ రోజు రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోతా ఉంది. వడ్డెర్లు అయితే ఉన్నారు, పాపం వీళ్ళందరూ కూడా కష్టజీవులు, కోరి పనులు, రోడ్ల వెంట ఇటుకల పనులు, రకరకాలైనటువంటి మున్సిపాలిటీల పనులు, కాలువల వెంట గోతులు తీసుకునేటువంటి కార్యక్రమంలో ఉండి నిరక్షరాస్యులుగా మిగిలిపోయి వలస జీవులుగా బతుకుతున్నాం తప్ప మాకు ఎక్కడ కూడా రాజకీయటువంటి ప్రాధాన్యత ఎక్కడ కూడా లేదు. అయితే జనాభాగా మేమందరం కూడా ఉన్నాం, కానీ ఏ రాజకీయ పార్టీ కూడా మమ్మల్ని వాడుకుంటుంది, ఓటు బ్యాంక్ కార్డు వాడుకుంటుంది వడ్డెర కులస్తుల్ని. అంటే ఈ రాజకీయ పార్టీలు ఏమనుకుంటున్నారంటే ఈ రాష్ట్రంలో వడ్డెర్లు లేరనుకుంటున్నారా, లేకపోతే వడ్డెర్లు అంటే అమాయకులు అనుకుంటున్నారా, వీళ్ళు కంకర్లు కోరీలు కొట్టుకొని బతికేటటువంటి ఒక బడుగు జీవులు అని చెప్పి మమ్మల్ని విస్మరించారని చెప్పి సందర్భంగా మాకు ఒకటి అనుమానం ఏర్పడతా ఉంది. అందుకని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా సరే మా వడ్డెర్లను కనుక గుర్తించకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 35 నుంచి 45 లక్షల మంది జనాభా ఉన్నటువంటి వడ్డెర్లందరినీ కూడా మా తిరుపతి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఒక ఐక్యత కూడా తీసుకొచ్చి రాబోయే కాలంలో ఒక బహిరంగ సభ కూడా నిర్వహించబోతాం. మైలవరం నియోజకవర్గంలో ఉన్న 38,000 ఓటింగ్ ఉంది మా వడ్డెర్లది, కానీ ఎక్కడ కూడా మా వడ్డెర్లకి న్యాయస్థానం కూడా ఏ పార్టీ కూడా కనీసం నామినేటెడ్ పదవులు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఏ రాజకీయ పార్టీ కూడా గుర్తించట్లేదు. అందుకని ఖచ్చితంగా ప్రతి మండలంలో ఒక కమిటీని కూడా ఫామ్ చేసి మా వడ్డెర యొక్క సత్తా ఏంటో అనేది రాజకీయ పార్టీలు కూడా చూపదలుచుకున్నాం. దీన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం. ఏ రాజకీయ పార్టీ కూడా వడ్డెర్లు ఎక్కడ ఉన్నారని ఎత్తుకుని వచ్చేటువంటి పరిస్థితిని మేమందరం కూడా వడ్డెర్లందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ రాజకీయ పార్టీలకి కనువిప్పగలిగేటటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ ఆలయ కమిటీ ఎవరైతే ఉన్నారో ఈ కమిటీని అభివృద్ధి కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కమిటీకి మా యొక్క వడ్డెర సంక్షేమం తరపు నుంచి, అట్లాగే మా శ్రీనివాసరావు, తిరుపతి శ్రీనివాసరావు గారు, మా కమిటీ ఇర్ల నాగరాజు గారు, అట్లాగే మా బూరుసు రామారావు గారు, మన బత్తుల చంద్రం గారు, కృష్ణ గారు, మన కమిటీ సభ్యులు ఉన్నారు కొంతమంది, శివ కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా పేరు పేరున మేము అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లాలని మా సోదరులందరూ కూడా మేము ఎల్లవేళలా సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీకి, మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఆలయ కమిటీ పెద్దలకి, చిన్నలకి, యువకులకి అందరికీ పేరు పేరున, మహిళలకి పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.